AV Reddy ఛానల్కు స్వాగతం. అధికారులు సమన్వయంతో పనిచేసి నిర్దేశించిన లక్ష్యాలను సాధించాలని అన్నమయ్య జిల్లా నూతన కలెక్టర్ నిశాంత్ కుమార్ కోరారు. ఆదివారం ఉదయం రాయచోటి కలెక్టరేట్ చేరుకున్న నూతన కలెక్టర్ నిశాంత్ కుమార్కు వేద పండితులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. అనంతరం అన్నమయ్య జిల్లా నూతన కలెక్టర్గా నిశాంత్ కుమార్ బాధ్యతలు స్వీకరించారు. అన్నమయ్య జిల్లా కలెక్టర్గా పనిచేయడం నా అదృష్టంగా భావిస్తున్నట్లు ఆయన చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వ ఆశయాలు, ఆకాంక్షలకు అనుకూలంగా సంక్షేమ అభివృద్ధి పథకాలను సమర్థవంతంగా అమలు చేసి జిల్లా అభివృద్ధికి పాటుపడతానని పేర్కొన్నారు. పరిశ్రమలు, మౌలిక సదుపాయాలు, రహదారులు, పునరుత్పాదక ఇంధన వనరులు, ఇరిగేషన్ ప్రాజెక్టులపై దృష్టి సారిస్తానన్నారు. జిల్లా వ్యాప్తంగా ఉన్న రైతుల ఆదాయం పెరిగేలా చర్యలు చేపడతానన్నారు. అనంతరం జాయింట్ కలెక్టర్ ఆదర్శ రాజేంద్రన్, సబ్ కలెక్టర్లు కళ్యాణి, భావన, డిఆర్ఓ మధుసూదన్ రావు, రాయచోటి ఆర్డీఓ శ్రీనివాస్ తదితరులు పుష్పగుచ్చాలు అందించి శుభాకాంక్షలు తెలిపారు.